సో మొన్నటి నుంచి కూడా అసలు మనం అసలు ఏ నెంబర్లో ఇలాంటి డిజిట్స్ మీకు బెనిఫిట్ అంటే ఆ నెంబర్స్కున్న బెనిఫిషియల్ డెఫినేషన్ ఏంటి, దానికి నెగిటివ్ డెఫినేషన్ ఏంటిది అనేది రెండు కూడా మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే చాలామంది క్లయింట్స్ నా దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ లేదా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు పాపం కరెక్షన్ తీసుకున్నాం అంటే మళ్ళీ ఏం ప్రికాషన్ తీసుకున్నావా అంటే మాకు ప్రికాషన్స్ ఏం చెప్పలే గురుగారు, కరెక్షన్ చేయమన్నారు, ఇది ఇన్ని రోజులు రాయమన్నారు, ఇది ఇట్లా చేయమన్నారు, అది చేయమన్నారు. కానీ ప్రికాషన్స్ తీసుకోండి. ఎందుకంటే నవగ్రహాలలో నవగ్రహాలకు సంబంధించింది సంఖ్య. ఆ సంఖ్యలో కూడా ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు రాస్తున్నావు రాస్తున్నావు, అదేంటిది, అది లిఖిత జపం. జపాలనే మూడు రకాలుగా ఉంటాయి, స్వరజపం, మనోజపం, లిఖిత జపం. నువ్వు లిఖిత జపం చేస్తున్నావు. స్వరజపం ఎప్పుడు మనకు స్వరజపం ఎప్పుడు జరుగుతుంది? ఒక మంత్రం మనం హోమం చేసేటప్పుడు కానీ లేదంటే ఒక మంత్రం సిద్ధించుకోవటానికి కానీ మనం స్వరజపం చేస్తాం. మనోజపం కొంతమందికి ఉంటుంది, అది బయటికి ఆ బీజ మంత్రాన్ని వాడకుండా మనోజపం చేసుకుంటూ మనం మాల మీద చేసుకోవాలి. ఇది నువ్వు రాసేది ఏంటి, లిఖిత జపం అంటుంది దీన్ని. అంటే ఒక సంఖ్యని నీకు బెనిఫిషియల్గా తీసుకురావటానికి దీన్ని లిఖిత జపం అంటాం. సో అదే కదా ఇక్కడ జరిగేది. నవగ్రహాలలో ఉన్న సంఖ్యాశాస్త్రాన్ని ఒక సంఖ్యను ఒక సంఖ్యతో కలిపితే ఒక బెనిఫిషియల్ పాయింట్ మనకి యాక్టివ్ అవుతుంది. కానీ దాన్నే మనము నెగిటివ్గా వాడాము అంటే ఆ నెగిటివ్ రిజల్ట్ కూడా ఇస్తుంది అదే ప్లానెట్. కాబట్టి దానికి మనకు తెలుసుకొని ఓకే దీన్ని ఇట్లా మనం దీనికి ఇట్లా ఈ విషయాలలో మనం ఇన్వాల్వ్ కావద్దు, ఇన్వాల్వ్ అయితే మనకి నెంబర్ కూడా నెగిటివ్ అయిపోతుంది. కరెక్షన్ తీసుకున్నా మనం రాసినా సరే కానీ ఓకే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయని మీరు తెలుసుకోవాలి. అందుకనే మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. బెనిఫిట్స్ మీకు బుక్లలో కానీ ఎందులో రాసి ఉంటారు కదా, అందుకని నేను నెగిటివ్ చెప్తున్నాను. నెగిటివ్ రిజల్ట్స్ ఏముంటాయో నేను చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మూడు అక్షరాల్లో ఒకటి వచ్చింది, ఇది 3/1 కాంబినేషన్ అంటాం. గురు రవి ఒక కాంబినేషన్. ఈ సంఖ్యలో ఉన్నప్పుడు అనంతమైన జ్ఞానము, అనంతమైన నాలెడ్జ్. ఇప్పుడు గురువు ఏం చేస్తాడంటే నాలెడ్జ్ పెంచుతాడు. ఆ నాలెడ్జ్ని స్టడీగా ఉంచేది ఎవరంటే రవి. బృహస్పతి ఏంటంటే నీ భాగ్యానికి కారకుడు. నీ భాగ్యాన్ని ఎలా మార్చుకోవాలి, చదువుతోటి మార్చుకుంటావా, పొలిటికల్గా వెళ్ళి మార్చుకుంటావా, బిజినెస్లో మార్చుకుంటావా అనేది నీ మీద డిపెండ్ అవుతుంది. అప్పుడు నువ్వు బృహస్పతి నువ్వు కరెక్ట్ వాడుకొని నీ రవిని కరెక్ట్ నువ్వు పెట్టుకోగలుగుతాయి. అంటే బృహస్పతి రవిని ఎట్లా పెట్టుకోవాలి, సొసైటీలో ఎక్కడన్నా మాట ఇచ్చినావు, నేను ఈ డబ్బులు తీసుకొని 1,00,000 రూపాయలు ఈ టైంకి ఇస్తాను, తల తాకట్టు పెట్టైనా ఇచ్చేసేయాలి. అన్ని చుట్టాలు కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాట ఇచ్చినామా మాట నిలబెట్టుకోవాలి. పెద్దోళ్ళకి నిత్యం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. నీకన్నా పెద్దవాళ్ళని ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్ళి ఇట్రా రాబోయ్ అంటారు కొంతమంది. నేను చూసే రెస్టారెంట్లో ఇట్రా ఇది సాఫ్ చేయరాబోయ్ అంటారు. అంటే మీ తండ్రి స్థాయికి ఉన్న వ్యక్తికి కూడా నువ్వు మర్యాద ఇవ్వకపోతే నీ జాతకంలో రవి ఎంత బలంగా ఉంటే ఏముంది, నీ జాబ్లో స్థిరత్వం ఉండదు. సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు చాలామంది నీకన్నా పెద్ద వ్యక్తులు, నీ డాడీ ఏజ్ వాళ్ళు, వాళ్ళని కూడా అంటే ఇది బండి దిద్దు రారాబోయ్ అంటారు. ఏమిటికి నీకు అది? ఈ తండ్రి కారకుడు అయినా అంత ఏజ్ పర్సన్ కాబట్టి పెద్దోళ్ళతోటి జాగ్రత్త ఉండాలి, పెద్దోళ్ళకి మర్యాద ఇవ్వాలి.
సొసైటీలో మంచిగా చూసుకోవాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అలాగే పెద్ద నువ్వు ఒకవేళ ఇంట్లో పెద్దోనివైతే చిల్లోళ్ళకి ఏమైనా రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ అన్నీ చూసుకోవాలి. వాళ్ళతో ఎప్పుడు గొడవ పెట్టుకోవద్దు, వాళ్ళకి రూపాయి ఇవ్వడానికి ప్రయత్నించాలి తప్ప రూపాయి నువ్వు రిటర్న్ తీసుకున్నావంటే ఆటోమేటిక్ కొలాప్స్ అవ్వటం గ్యారంటీ. నెక్స్ట్ 3/2 కాంబినేషన్ అంటే నీకు 11 అక్షరాలలో నీకు 20 సంఖ్య వచ్చింది, గజకేసరి యోగం అంటాం. అంటే ఆ గజకేసరి యోగం యాక్టివ్ అయిపోతుందా? ఏం కాదు. అక్కడ 12 అక్షరాలు గురువు, 2 అనేది చంద్రుడు. అంటే ఇప్పుడు అనుకుందాం 11 అక్షరాలలో 20, 12 అక్షరాలలో 20 సంఖ్య వచ్చింది, 3/2 కాంబినేషన్ అంటాం. ఇది 3/2 కాంబినేషన్లో ఏంటి, చంద్రుడు అలా గురువు చంద్రుడు యొక్క కాంబినేషన్. గురువు చంద్రుడు ఎప్పుడు కలిసినప్పటికీ కూడా నీకు అనంతమైన జ్ఞానాన్ని ఇస్తాడు, పైసా ఇస్తాడు, పరిచయాలు ఇస్తాడు, ఎక్కడ నీకు ఎక్స్పెక్ట్ చేయనంత స్థాయిలో నీకు గుర్తింపునిస్తారు. కానీ దాన్ని కరెక్ట్ వేలో యూజ్ చేయాలి. దాన్ని మాత్రం మనం కరెక్ట్ యూటిలైజ్ చేయలేకపోతే ఆటోమేటిక్ దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఏముంటుంది అంటే నీకు ఉన్నట్టుండి సొసైటీలో సడన్గా డీఫ్రేమ్ కావటం, నీ మీద లేనిపోని అపనిందలు పడటం, డీఫ్రేమ్ అయిపోవటం, రాంగ్ టైంలో రాంగ్ ప్లేస్లో ఉంటావు, అసలు నువ్వేం చేయవు, కానీ నింద నీ మీద పడుతుంది. ఎందుకంటే బృహస్పతి నీ భాగ్యానికి కారకుడు, అలాగే వ్యయ స్థానానికి కారకుడు. కాబట్టి నువ్వు ఎక్కడైతే ఒకవేళ మోసపూర్వక కార్యక్రమాలు చేస్తున్నావు, డబ్బులు తీసుకొని ఎగ్గొడుతున్నావు, డబ్బులు తీసుకొని పారిపోతున్నావు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ నిన్ను తీసుకొచ్చి మళ్ళీ కారాగారాన్ని వెనకేయటం ఖాయం. అలాగే ఈ నేమ్లో ఉన్నప్పుడు మాత్రం పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ నువ్వు ఎక్కడైనా ల్యాండ్లో కానీ ప్రాపర్టీ ఇష్యూలో కానీ ఎవరన్నా మోసం చేసినావా, నీ పిల్లలకు ఖచ్చితంగా వాహనానికి సంబంధించిన దుర్ఘటన జరుగుతుంది. ఎందుకంటే ఆయన జలకారకుడు, ఈయన వాయుకారకుడు. సో వీళ్ళిద్దరు కలిశారు అంటే ఆటోమేటిక్గా వాహన సంబంధించిన ప్రమాదం అనేది నీ కుటుంబ సభ్యులకు జరుగుతుంది. ఓల్డ్ సిటీలో నేను చాలామంది కేసెస్ నేను చూశాను, కబ్జా చేయటం, లేదంటే వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఇంట్రెస్ట్, 20 రూపాయలు, 15 రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొని వాళ్ళకి వాళ్ళ ఏమంటాం వాళ్ళ శాపనార్థాలు ప్రతిరోజు తినేటోళ్ళు ఎంతోమంది చూస్తాను. ఈ నెంబర్లు పెట్టుకొని మాకు వచ్చింది కదా పైసా, మేము చేస్తున్నాం, ఇవాళ మేము దందా చేస్తున్నాం అన్న అంటావు, అవు అయ్యి ఆయన ఇబ్బందిలో ఉన్నాడు, 3 రూపాయలు ఇంట్రెస్ట్ అన్న దగ్గర 4 రూపాయలు తీసుకో, 3 రూపాయలు 15 రూపాయలు తీసుకుంటాం. మరి అట్లా నెంబర్లు ఉన్నాయి, కొలాబ్ చేస్తాయి. నెక్స్ట్ 3 డిజిట్స్లో 3 నెంబర్, ఇది 3/3. ఇది టోటల్ నీకు పైసా ఇస్తుంది, బాగా ఇస్తుంది. క్రిస్టియానో రొనాల్డో CR7 అని చెప్పి ఆయన చేస్తారు. 3 అక్షరాల్లో 12 నెంబరు, అలాగే 3 అక్షరాల్లో 19 నెంబర్, అంటే 3/1 కాంబినేషన్ ఆయన CR7 Cristiano Ronaldo. కాబట్టి ఇందులో కూడా ఏమవుతుంది, నీకు అనంతమైన డబ్బు వస్తుంది, కానీ నువ్వు ఫ్యామిలీకి మాత్రం లాయల్గా లేవు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ పెట్టుకున్నావా నీ బతుకు నువ్వు నాశనం చేసుకున్నట్టే. ఆల్కహాల్ అడిక్ట్ అయ్యావా కొలాప్స్. ఈ నెంబర్ అనేది అందుకు పనికిరాదు. గురువులో గురువు అన్నది టోటల్ డిజాస్టర్. ఎందుకంటే ఈయన నియమాలు తెలియకపోతే మాత్రం నీ లైఫ్ ఎంత పైకి స్థాయికి వెళ్ళావో అంత డౌన్ఫాల్కి వెళ్ళావు. స్పోర్ట్స్ మ్యాన్స్లో నేను చాలామంది ఈ సంఖ్యలో నేను చూశాను. సో అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో 3/3 కొంచెం డిజాస్టర్ కాంబినేషన్. మళ్ళీ 3/4, ఇది కూడా దీనికి నియమాలు ఏంటంటే అయినంత వరకు ఈ 3/4 కాంబినేషన్లో ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, కానీ వీళ్ళు ఇయ్యరు. ఈ 3/4 కాంబినేషన్ అంటే 12 అక్షరాలలో 31 సంఖ్య వచ్చినా, 12 అక్షరాలు లేదా 3 అక్షరాల్లో 4 సంఖ్య వచ్చినా వీళ్ళు ఇంటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, కానీ వీళ్ళు ఇయ్యరు. ఇప్పుడు మీరు చూడండి 3/4 KGF 3 అక్షరాల్లో 4 సంఖ్య, మౌత్ పబ్లిసిటీ ఎంత వచ్చింది. అలాగే మనకు కూడా ఏమవుతుందంటే ఐడియాస్, ఇప్పుడు బృహస్పతి ఏం చేస్తాడు, నీ భాగ్యాన్ని ఎలా మార్చుకోవాలో ఆలోచన ఇస్తాడు. రాహు ఏం చేస్తాడు, దాన్ని రెట్టింపులుగా దాన్ని ప్రోత్సహించి దాన్ని ఒక టాప్ లెవెల్కి తీసుకెళ్తాడు. నిన్న నువ్వు ఒకవేళ దాని నియమాలు అంటే నిత్యం దుర్గామాత ఆరాధన చేసుకుంటూ భార్యకి నిత్యం కూడా భార్యతోడు కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాలకి దర్శనం చేసుకుంటూ ఉంటే ఈ నేమ్ ఒకవేళ ఉంటే మీకు 3/4 కాంబినేషన్ అంటే 12 అక్షరాల్లో 31 సంఖ్య ఉంది, లేదా 12 అక్షరాలలో 40 సంఖ్య ఉంది. భార్యను తీసుకొని ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అక్కడ పుణ్యక్షేత్రాలకి ట్రావెల్ చేయి, ట్రావెల్ ఎంత చేస్తావో ఈ నెంబర్ అనేది అంత బెనిఫిట్ ఇస్తుంది. నెక్స్ట్ 3/5 కాంబినేషన్ అంటే 12 అక్షరాలలో 32, 32, 41 లేదంటేనేమో 50 సంఖ్య ఇట్లా వస్తే నరేంద్ర మోడీ, 12 అక్షరాల్లో 41 సంఖ్య నరేంద్ర మోడీ మంచి వాక్పటుత్వం ఇస్తుంది, మంచి వాక్శుద్ధిని ఇస్తుంది. వాక్పటుత్వం వాక్శుద్ధి రెండు డిఫరెంట్ ఉన్నాయి. వాక్శుద్ధి ఉంటే ఏంటిది, మనం మాట్లాడుతున్న క్లారిటీ. వాక్పటుత్వం ఏంటిది, నువ్వు మాట్లాడుతున్న సబ్జెక్ట్ మీద పట్టు ఉండాలి. అందుకని మోడీ గారు ఎంతసేపు మాట్లాడినా సరే కానీ ఆయన సబ్జెక్ట్ మీద ఎంత క్లారిటీగా మాట్లాడతారో తడబడి ఉండదు. ఒక క్లారిటీ మీద ఒక 2 hours మీకు స్పీచ్ ఇవ్వమన్నా ఆయన ఇవ్వగలుగుతాడు. అది ఒక క్లారిటీ మనకి ఇస్తుంది. సో ఈ సంఖ్య కూడా చాలా అద్భుతం. 2 అంటే 2/5 కాంబినేషన్. 2 అంటే గురువు బుధుడు అంటే చూడు, గురువు నీ జ్ఞానాన్ని ఇస్తాడు, బుధుడు బుద్ధిని ఇస్తాడు. జ్ఞానము మళ్ళీ బుద్ధి రెండు వేరే డిఫరెన్స్. జ్ఞానం అనేది ఏంటిది, మన అనుభవంతో నేర్చుకుంటాం. బుద్ధి అనేది ఏంటిది, ఆ జ్ఞానం నుంచి పుట్టేదే బుద్ధి మనకి. అరే ఇట్లా జరిగిందిరా బాబు, ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఇట్లా జరిగింది, మనం ఈ స్టెప్ వేసినాం, ఇక్కడ దెబ్బతిన్నాం, నెక్స్ట్ ఇది వేయొద్దు, ఇది మనకి అనుభవాన్ని నేర్పిస్తుంటుంది ఆ బృహస్పతి బుధుడు కలిసినప్పుడు.